హలో హాయ్ ఫ్రెండ్స్, Deekshith స్వాగతం. ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పబోయే టాపిక్ ఏంటంటే గ్రామీణ బ్యాంకులలో ఆఫీసర్ ఆఫీస్ అసిస్టెంట్ పోస్టులకు అయితే నోటిఫికేషన్ రిలీజ్ అయ్యింది. అవి ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఏ ఏ శాఖలు ఎన్ని ఎన్ని జాబ్స్ ఉన్నాయని మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంతవరకు మన ఛానల్ ఉన్న సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అంటే దాని మీద క్లిక్ చేయండి. నేను ఏ వీడియో చేసినా కానీ మొదటి నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే ఈ మధ్య వీడియోస్ కొంచెం డిలే అవుతున్నాయి, ఇప్పటి నుంచి కంటిన్యూస్ వీడియోస్ వస్తాయి అనమాట. అలాగే ఈ నోటిఫికేషన్ మీకు సంబంధించిన ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఈ నోటిఫికేషన్ క్లియర్గా అయితే మీరైతే పూర్తిగా చూడ స్కిప్ చేయకండి. ముందుగా అయితే మనకు గ్రామీణ బ్యాంకులలో ఆఫీసర్ ఆఫీస్ అసిస్టెంట్ పోస్టులకు అయితే మనకైతే నోటిఫికేషన్ రిలీజ్ అయింది. వివిధ రీజనల్ రూరల్ బ్యాంకులలో ఆర్బీఐలో కింద పేర్కొన్న గ్రూప్ బి ఆఫీసర్ సార్, అలాగే scale one two three group B officer assistant multipurpose పోస్టులు కూడా అయితే మనకైతే భర్తీ Institute of Banking Personnel Selection అయితే మనకైతే నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. మనకు గ్రామీణ బ్యాంకులు అయితే మనకు ఆంధ్రప్రదేశ్ Gramin Vikas Bank, అలాగే ఆంధ్ర ప్రగతి బ్యాంక్, అలాగే చైతన్య గోదావరి బ్యాంక్, Karnataka grameena Bank, అలాగే Sapthagiri grameena Bank, Telangana Gramin Bank అయితే మనకు వివిధ కొన్ని బ్యాంకుకు సంబంధించిన అయితే నోటిఫికేషన్ రిలీజ్ అయిందనమాట. ఈ నోటిఫికేషన్లో మనకు చాలా వరకు అయితే పోస్టులు అయితే ఎక్కువగానే ఉన్నాయి. ఇవి మనైతే అప్లై చేసుకోండి. దీని క్వాలిఫికేషన్ చూసుకుందామని మనం అయితే క్వాలిఫికేషన్ చూసుకుంటే మనకు బ్యాచిలర్ డిగ్రీ అలాగే సిఏ ఎంబీఏ ఉత్తీర్ణులై ఉండాలన్నమాట. ముందుగా చూసుకుంటే మనకు ఆఫీస్ మనకు అదే అసిస్టెంట్ అయితే మల్టీపర్పస్ అయితే ఐదు వేల ఐదు వందల ఎనభై ఐదు పోస్టులు అయితే నోటిఫికేషన్ రిలీజ్ అయింది. అలాగే ఖాళీగా ఉన్నాయి. ఆఫీసర్ స్కేల్ వన్ అయితే మూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది, అలాగే ఆఫీసర్ స్కేల్ టూ అయితే అగ్రికల్చర్ ఆఫీసర్లకు అయితే మనకైతే ఇందులో ఖాళీ అయితే డెబ్బై ఉన్నాయన్నమాట జాబ్ ఖాళీగా అయితే. ఆఫీసర్ స్కేల్ టూలో అయితే లాల్ అయితేనే ముప్పై ఉన్నాయన్నమాట. ఆఫీసర్ స్కేల్ టూ సిఏ దాంట్లో అయితే అరవై పోస్టులు ఉన్నాయన్నమాట. అలాగే ఆఫీసర్ స్కేల్ టూ దాంట్లో IT IT దాంట్లో అయితే తొంభై నాలుగు పోస్టులు ఉన్నాయి. అలాగే ఆఫీసర్ స్కేల్ టూ దాంట్లో జనరల్ బ్యాంకింగ్ ఆఫీసర్ అయితే నాలుగు వందల తొంభై ఆరు పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయన్నమాట. ఆఫీసర్ స్కేల్ అలాగే మార్కెటింగ్ ఆఫీసర్ అయితే పదకొండు ఉన్నాయి. ఇక్కడ మనకు చూసుకుంటే officer scale two treasury manager అయితే ఇరవై ఒక్క పోస్టులు ఉన్నాయి. అలాగే ఆఫీసర్ స్కేల్ త్రీ అయితే నూట ఇరవై తొమ్మిది పోస్టులు ఉన్నాయి. ఇక్కడ మన అర్హత చూసుకుంటే మాత్రం ఇక్కడ బ్యాచిలర్ డిగ్రీ అనమాట. బ్యాచిలర్ డిగ్రీ అలాగే సిఏ ఎంబీఏ అయితే క్వాలిఫికేషన్ ఉండాలి. అలాగే వయో పరిమితి చూసుకుంటే మనకు అప్లై ఆన్లైన్ చేసుకోవడానికి మనకి రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఒకటి వరకు అయితే officer scale one assistant manager అలాగే పద్దెనిమిది ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ వరకు అయినా అవి ఉండాలన్నమాట. ఆఫీసర్ స్కేల్ టూ మేనేజర్ ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒక ఏళ్ళు ఉన్న మధ్యలో ఉన్న వాళ్ళు అప్లై చేసుకుంటే, అలాగే ఆఫీసర్ స్కేల్ త్రీ అయితే మనకు సీనియర్ మేనేజర్ అనమాట. మనకి ఇక్కడ ఇరవై ఒకటి నుంచి నలభై ఏళ్ళ ఆఫీస్ అసిస్టెంట్ మనకి ఇక్కడ చూసుకుంటే మల్టీ పర్పస్ కూడా పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది ఏళ్ళ మధ్య ఉండాలన్నమాట. మనకు ఎంపిక ప్రక్రియ అయితే చూసుకుంటే పోస్టులో అనుసరించిన ఫీల్డ్ రాత పరీక్ష, అలాగే మెయిన్ రాత పరీక్ష, interview document verification, medical examination ఆధారపడి ఉంటుందన్నమాట మనకు సెలక్షన్ చేయడానికి. ఇక్కడ చూసుకుంటే మనకు దరఖాస్తు ఖర్చు కూడా చూసుకుంటే ఎస్సీ ఎస్టీ దివ్యాంగ అభ్యర్థులకు అయితే నూట డెబ్బై ఐదు రూపాయలు అవుతుంది. అలాగే మిగతా వారికి అయితే ఎనిమిది వందల యాభై రూపాయలు అవుతుంది ఆన్లైన్ అప్లికేషన్ ఫీజు. ఈ తెలుగు రాష్ట్రాల్లో మనకు పరీక్ష కేంద్రాలు అయితే చూసుకుంటే అనంతపురం, అలాగే గుంటూరు, విజయవాడ, కాకినాడ, కడప, కర్నూలు, నెల్లూరు, ఒంగోలు, మనకు రాజమహేంద్రవరం, శ్రీకాకుళం, అలాగే తిరుపతి, విశాఖపట్నం, విజయనగరం. ఇక్కడైతే చూసుకుంటే ఆంధ్రాలో తీవి ఉన్నాయి. ఇక్కడ మనకు తెలంగాణలో చూసుకుంటే మాత్రం హైదరాబాద్, సికింద్రాబాద్, అలాగే కరీంనగర్లో ఉన్నాయన్నమాట. ఇక తెలుగు రాష్ట్రాల్లో అందరూ అయితే అప్లై చేసుకోండి. మనకి అయితే ఇక్కడ గ్రామీణ బ్యాంక్ ఆఫీసర్ ఆఫీసర్ అసిస్టెంట్ అయితే మనకైతే ఈ నోటిఫికేషన్ ఉంది. ఇక్కడ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ తేదీ చూసుకుంటే మనకు ఇరవై ఏడో తారీఖు ఉందన్నమాట. చివరి తేదీ అంటే మన చివరి తేదీ ఇరవై ఏడో తారీఖు ఉంది. అలాగే ఆన్లైన్ ప్రీమియం పరీక్ష అయితే మనకు చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో అయితే మనకు ఎగ్జామినేషన్ ఉంటుంది. అలాగే ఆన్లైన్ మెయిన్స్ అయితే చూసుకుంటే మనకు రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్. అలాగే ఇక్కడ మనకు వెబ్సైట్ కూడా ఇచ్చాడు. ఇక్కడ వెబ్సైట్ కూడా మనకు ఇక్కడ కింద క్లిక్ చేస్తే డైరెక్ట్ అయితే అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళిపోతాం. ఈ విధంగా అయితే మనకైతే గ్రామీణ బ్యాంకులతో ఆఫీసర్ ఆఫీస్ అసిస్టెంట్ పోస్టులు అయితే భారీగా అయితే నోటిఫికేషన్ అయితే మనకు రిలీజ్ అయ్యింది. గ్రామీణ బ్యాంకులో ఆఫీసర్ ఆఫీస్ అసిస్టెంట్ పోస్టులు అయితే మనకు ఎక్కువ అయితే పోస్టులు ఖాళీగా ఉన్నాయా మనకి చూసుకుంటే ఒకటో దాని ఆఫీసర్ అసిస్టెంట్ అంటే మల్టీపర్పస్ దాంట్లో అయితే ఐదు వేల ఐదు వందల ఎనభై ఐదు పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. ఇందులో ఎక్కువ ఖాళీ పోస్టులు ఉన్నాయన్నమాట. అలా సెకండ్ చూసుకుంటే మనము ఆఫీసర్ స్కేల్ అయితే వన్ దాంట్లో అయితే మూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది పోస్టులు అయితే ఖాళీగానే ఉన్నాయి. అలాగే ఇక్కడ చూసుకుంటే మళ్ళీ థర్డ్ వన్ చూసుకుంటే మనకు officer scale general banking officer చూసుకుంటే నాలుగు వందల తొంభై ఆరు పోస్టులు అయితే ఇందులో అయితే ఎక్కువ ఖాళీగా ఉన్నాయన్నమాట. చాలామంది బ్యాంకింగ్ బ్యాంకులలో ఉద్యోగం చేయాలనుకున్న వారికైతే మంచి అవకాశం. ఈ అవకాశం అయితే వినియోగించుకొని అప్లై చేసుకొని అప్లై చేసుకొని అయితే మనకు ఇక్కడ చూసుకుంటే చివరి తేదీ చూసుకుంటే మనకు జూన్ ఇరవై ఏడు అండి. జూన్ ఇరవై ఏడు తారీఖు అయితే మనకు చివరి తేదీ ఉంది. మీరైతే అప్లై చేసుకోండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ సెక్షన్లో అడగండి, నేను క్లారిఫై చేస్తాను. అలాగే వీడియో అయితే మీకు అందరు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం మన ఛానల్ని Deekshith Creations ఛానల్ అయితే లైక్ చేసేయండి, షేర్ చేసేయండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియో అనేది షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేస్తే నాకు కొద్దిగా సపోర్ట్ చేసినట్టుంది. ఈ వీడియోకి అయితే ఒక థౌజండ్ లైక్లు ఇవ్వండి. అలాగే thank you.